దేవునికి భయపడిన వాడు తల్లికి భయపడతాడు, దేవునికి భయపడిన వాడు తండ్రికి భయపడతాడు. నీవు నీ పెద్దలకు భయపడట్లేదు, నీ యజమానునికి భయపడట్లేదు, నీ తండ్రికి నీ తల్లికి భయపడట్లేదు, నీ నాయకునికి భయపడట్లేదు, నీ కాపరికి భయపడట్లేదు, నీ యజమానికి భయపడట్లేదు అంటే నువ్వు దేవునికి భయపడ్డవాడివి కాదు. దేవునికి భయపడిన వ్యక్తి యొక్క హృదయం ఎలా ఉంటుందంటే అది అంత విలువైనటువంటి నడవడి కలిగి ఉంటుంది. నీవు భయపడిన వాడవైతే, భయభక్తులు కలిగిన వాడవైతే ఎండిన ఎడారిలో కూడా నీకు సమృద్ధి కలుగుతుంది. నీ కుటుంబం దేవునికి భయపడిన కుటుంబం అయితే, భయభక్తులు కలిగిన కుటుంబం అయితే, ఆ కుటుంబానికి ఎన్ని ఆటుపోటులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని శోధనలు కలిగినప్పటికీ కూడా, ఎలాగా సాతాను విజృంభించినప్పటికీ కూడా సాతానికి సిగ్గు కలుగుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది.